శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి అక్టోబర్ 16 నుంచి 30వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు మరి ప్రస్తుతం ఈ రాశి వారికి ధనస్థానంలో బుధగ్రహ సంచారం ఇది రెండు విధాలుగా జాతకుడికి లాభాన్ని కలిగిస్తూ ఉంటుంది. ముఖ్యంగా వృత్తిలో అభివృద్ధి, తన వాక్చాతుర్యంతో మంచి మార్కెటింగ్ స్కిల్స్ కలిగి తన చేస్తున్నటువంటి సంస్థలో వ్యాపార అభివృద్ధికి సహాయపడడం, వ్యక్తిగతంగా జాతకుడు తన కుటుంబ సమస్యలను పరిష్కరించుకుంటూ కుటుంబ సభ్యుల సహకారంతో మరి కుటుంబ అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఇది విద్యార్థులకి చాలా అనుకూలించే సమయం. మరి ఈ నెల 17వ తారీఖున రవి సంక్రమణంతో ధనస్థానమందే బుధాదిత్య యోగం ఏర్పడింది. అంటే ఏదైనా ఒక యోగం ఏర్పడినప్పుడు అది అనుకూల భావంలో ఏర్పడితే ఆ కారకత్వ ఫలితాలు జాతకుడికి అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల మరి కుటుంబ స్థానంలో ఏర్పడ్డ ఈ యొక్క యోగ ప్రభావం వల్ల కుటుంబంలో ఒకరికి ఏదైనా ఆదాయం పెరగడం కానీ, ఏదైనా నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం కానీ, కుటుంబంలో వారి హోదా పెరగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే కుటుంబం గురించి అందరూ గొప్పగా చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది, కుటుంబ ప్రతిష్ట కూడా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా ధనస్థానంలో రవి రావడం వల్ల జాతకుడికి ప్రభుత్వ పథకాలు అనుకూలంగా వస్తాయి. అంటే విద్యార్థులకి స్కాలర్షిప్ లాంటివి రావడం, సో వారి వారి వ్యాపార స్థాయిని బట్టి వారు చేస్తున్నటువంటి ఉపాధి అవకాశాలను బట్టి ఏదో ఒక ప్రభుత్వ పథకం మీకు రావడం జరుగుతుంటుంది. ఆటోమేటిక్గా మరి కుటుంబ ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. శుక్రుడు మూడో స్థాన సంచారం వల్ల జాతకుడికి స్త్రీల సహకారంతో జాతకుడు తన అభివృద్ధికి కొంతవరకు సహకరించే అవకాశం ఉంది. ముఖ్యంగా తోడబుట్టిన వారు, తనకన్నా ముందు పుట్టిన వారు జాతకుడి యొక్క అభివృద్ధికి సహకరిస్తారు. ఈ సమయంలో జాతకుడు ఏదైనా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయవలసి ఉన్నా, లేదంటే ఏదైనా దూర ప్రాంత ప్రయాణం కొరకు కావాల్సినటువంటి ఏర్పాట్లు లాంటివి చేసుకుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అవి సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా బలంగా ఉండే అవకాశం ఉంది. ఫర్ the same time వృత్తిలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అంటే మూడో స్థానంలో శుక్రుడు రావడం, గురువు కూడా మూడో స్థానం మీద దృష్టి పెట్టడం, అంటే రెండు శుభగ్రహాల ప్రభావం మరి మూడో స్థానం మీద రావడం వల్ల అది అభివృద్ధి స్థానం కాబట్టి జాతకుడు ఆలోచన బాగుంటుంది, తను చేస్తున్న ప్రయత్నానికి మంచి వాళ్ళ సహకారం లభిస్తూ ఉంటుంది అన్నమాట. సో ఈ కారణం వల్ల ఒకటైతే వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంటుంది.
ఏదన్నా తెలుసున్న సర్కిల్లోనే పరిచయం ఉన్నటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ తో మీకు వివాహం కూడా నిర్ణయం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది రెండు రకాలుగా పనిచేస్తుందన్నమాట. గురువేమో శుక్రుని చూస్తున్నాడు, అలాగే వక్రగమనం వల్ల ఏంటంటే కుటుంబ స్థానంలో బుధుని చూస్తున్నాడు. ఈ రెండు కూడా జాతకుడికి కుటుంబంలో ఏదో శుభకార్యం జరిగే అవకాశం ఉంది. అది వ్యక్తిగతంగా జాతకుడి కన్నా అవ్వచ్చు, లేదంటే కుటుంబంలో ఎవరికన్నా వివాహం లాంటి ప్రయత్నాలు జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ మూడు శుభగ్రహాలు గురువు, శుక్ర, బుధుడు మరి Kanya rasi వారికి అనుకూలంగా ఉండడం వల్ల మరి వాటి కారకత్వాలు అలాగే ఆ భావాల యొక్క ఫలితం జాతకుడికి చాలా అనుకూలంగా ఉన్నది. సో అలాగే ముఖ్యంగా కుజుడు, ఈ రాశికి కుజుడు తృతీయ అష్టమాధిపతిగా అంత శుభగ్రహం కాదు. అయితే ఏంటంటే ఆటోమేటిక్గా ఈ నెల ఈ పక్షంలో 20వ తారీఖు నుంచి లాభస్థానంలోకి రాబోతున్నాడు. అంటే ఎప్పుడైతే పాపగ్రహాలు నీచపడి అనుకూల స్థానంలోకి వచ్చాయో ఖచ్చితంగా జాతకుడికి ఒక గొప్ప సమయం ప్రారంభమైంది. అంటే సుమారుగా 4 నెలల పాటు ఈ Kanya rasi వారికి కుజుని యొక్క కారకత్వాలు అలాగే తృతీయ స్థాన ఫలితాలు, అష్టమ స్థాన ఫలితాలు జాతకుడికి అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఏంటంటే తోడబుట్టిన వారు, రక్త సంబంధీకులు సహకరిస్తారు. భూములు, స్థిరాస్తుల మీద ఆదాయం పెరుగుతుంది. లేదంటే వాటిని కొనే ప్రయత్నాలు జరుగుతాయి. లేదంటే ఏదైనా ప్రభుత్వ పథకం ద్వారా మీకు ఏదైనా స్థిరాస్తి కానీ నివాస గృహం కానీ లభించే అవకాశం ఉంటుంది. అలాగే అష్టమాధిపతి లాభస్థితి, ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం ఉంది. సో ఏదైనా భూములు, స్థిరాస్తులు మొదలగు వాటి మీద ఆదాయం పెరుగుతుంది. వ్యక్తిగతంగా కుజుడు జాతకంలో బలవంతుడై ఉన్నప్పుడు ఎవరైతే ఈ భూములు, స్థిరాస్తుల మీద వ్యాపారం చేస్తుంటారో, రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటూ మీడియేటర్గా వ్యవహరిస్తుంటారో వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చే సమయం. కాబట్టి మరి ఈ సమయంలో మరి ఎవరైతే Kanya rasi వారు ఏదన్నా కొత్తగా వ్యాపారాన్ని ఉపాధి కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇప్పటిదాకా వాళ్ళు ఎన్నో విషయాలుగా ప్రయత్నం చేసి ఎందులో కూడా సక్సెస్ కాని పక్షంలో మరి ఈ సమయంలో మీరు ఒక్కసారి ఈ స్థిరాస్తి వ్యాపారంలో ప్రవేశించి చూడండి. చాలా వరకు మీకు అనుకూలత ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే ఫర్ the same time మీరు ఏదైనా ఇటువంటి స్థిరాస్తి సంస్థలో, రియల్ ఎస్టేట్ కంపెనీలో పనిచేస్తుంటే ఖచ్చితంగా ఆ కంపెనీ మీకు పైకి వస్తుంది. తద్వారా మీకు కూడా లాభం కలిగే అవకాశం ఉంది. సో ఏదైనా మరి Kanya rasi వారు ఎక్కడ పనిచేస్తుంటే వారికి ఖచ్చితంగా బాగుంటుంది. శని భగవానుడు కూడా ప్రస్తుతం 6వ స్థానంలో ఉండడం మరి ఈ రాశి వారికి ఒక విధంగా వరం లాంటిది. ఎంత ఎంత ఖాళీగా ఉన్నా, ఎంత ప్రయత్నం చేసినా ఏది ఉద్యోగం రాని వాళ్ళు ఈ సమయంలో కనీసం ఏదో ఒక ఉద్యోగంలో ప్రవేశిస్తే ఖచ్చితంగా అది మీకు అంచెలంచెలుగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా అశ్రద్ధ చేయకుండా ఏదో ఒక ఉద్యోగంలో చేరండి. మరి ప్రభుత్వ ఉద్యోగమే కావాలనుకున్న వారికి కూడా ఇది కొంతవరకు ఒక టెంపరీగా ఏదైనా ప్రభుత్వ శాఖలో ప్రవేశానికి కూడా తగు విధంగా మార్గం మీకు చూపెడుతుంది. ఎందుకంటే రెండో స్థానంలో రవి వస్తూ వృత్తికారకుడు శనితో ఏర్పడినటువంటి కోణ దృష్టి జాతకుడిని ప్రభుత్వ సర్వీసులో ప్రవేశానికి తగిన సమయంగా సూచించబడుతుంది. సాధారణంగా ఈ పక్ష ఫలితాలు ఫాలో అవుతున్న వారికి ఏదైనా కష్టపడి సాధించవలసి ఉంటుంది. అలాగే మన జన్మ జాతకంలో మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి స్థితిని బట్టి కూడా మన యొక్క గోచారం నడుస్తూ ఉంటుంది. అంటే కేవలం మేము చంద్రుణ్ణి ఆధారంగా చేసుకొని చంద్రుడికి వివిధ భావాల్లోకి వచ్చిన గ్రహాల స్థితిని ఆధారంగా మీకు ఈ వార ఫలాలు కానీ పక్ష ఫలితాలు కానీ చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే కేవలం చంద్రుడిని బట్టే కాకుండా మరి పాశ్చాత్యులు సూర్యుడిని బట్టి చెప్తూ ఉంటారు. అలాగే లగ్నం బట్టి చెప్పాలని కొందరు భావం. ఈ విధంగా ఒక మూడు మెయిన్ రాశులు అంటే ఇక్కడ లగ్నం, అలాగే సూర్యరాశి, అలాగే చంద్రరాశి నుంచి ఈ గోచారం కానీ జాతకం కానీ విశ్లేషణ చేయవలసి ఉంటుంది. సో ఇవి వారు వారు ఉన్న ప్రాంతాల నుంచి వారి యొక్క నివసిస్తున్నటువంటి ప్రాంతాలను బట్టి గోచారం కానీ జాతకం కానీ నడుస్తూ ఉంటుంది. ఒకప్పుడు మనకి అమెరికాలో ఎవరు వెళ్ళినా కూడా కంపల్సరిగా ఏ స్టూడెంట్ వెళ్ళినా ఉద్యోగం చేసుకుంటూ బ్రహ్మాండంగా సంపాదించేవారు. మరి ప్రస్తుత పరిస్థితుల్లో సుమారుగా 3 నెలలు బట్టి అమెరికా నుంచి మాకు ఏ ఫోన్ వచ్చినా కూడా అది కేవలం ఉద్యోగం గురించే, ఉద్యోగం పోయిందనో, ఉద్యోగం దొరకటం లేదనో, ఉద్యోగం రావటం లేదనో అన్న వార్త మనకి కేవలం ప్రస్తుత అనుభవం బట్టి జరుగుతుంది. అదే మరి హైదరాబాద్లో చిన్న ప్రయత్నం చేసినా కూడా వాటికి స్థాయి తగ్గట్టుగా ఉద్యోగం ఇక్కడ రావడం జరుగుతుంది. సో అంటే దేశమాన కాల పరిస్థితులను బట్టి జాతకం మారడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా కాలంగా మరి ఒక మనం నివసిస్తున్నటువంటి గృహం కూడా జాతకుడి మీద తన ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. అంటే ఒకే గృహం అది వాస్తుపరంగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ ఉండవలసిన వారు అక్కడ ఉండకపోవడం వల్ల కూడా కొంతవరకు కారణం అవుతూ ఉంటుంది. ఉదాహరణకి యజమాని నైరుతిలో ఉండవలసి ఉంటుంది. ఆ నైరుతిలో ఉండవలసిన యజమాని ఈశాన్యంలోనూ ఆగ్నేయంలో ఉంటే ఆ కుటుంబం యొక్క ఆదాయం పతనం అవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈశాన్య రూమ్లో ఉన్నటువంటి వారు జీవితంలో అభివృద్ధి రాకపోవడం, ఎప్పుడూ నిరాశగా రావడం, అనేక ప్రభావాలు వాస్తు మీద చూపిస్తూ ఉంటాయి. అతను ఉన్నటువంటి ప్రాంతం బట్టి చూపిస్తూ ఉంటాయి. అతను నడవడిక జీవన విధానం బట్టి చూపిస్తూ ఉంటాయి. కొందరు జాతకంలో చిన్న ఉద్యోగంలో చేరి, అంటే శని నీచిలోనూ ఉంటే చిన్న ఉద్యోగంలో చేరి ఉన్నత స్థాయికి వెళ్ళవలసి ఉంటుంది. వాడు ఏదో ఉన్నత స్థాయి కోసమే ప్రయత్నం చేస్తూ ఇంట్లోనే ఉంటాడు, వాడికి జీవితంలో సక్సెస్ రాదు. అలాగే చేసే ప్రయత్నం బట్టి కూడా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒక భావం యాక్టివేట్ అవ్వాలంటే, అంటే దశమ భావం యాక్టివేట్ అవ్వాలంటే జాతకుడు ఏదో ఒక వృత్తి చేస్తూ ఉండాలి. కనీసం జీతం ఇవ్వకపోయినా ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో వర్క్ చేయడము, 10 మందికి ప్రైవేట్ చెప్పడము, లేదంటే సమయానికి ఏదో టెంపుల్కి వెళ్ళి అక్కడ కాలక్షేపం చేసి ఒక క్రమశిక్షణతో పదో భావాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఆటోమేటిక్గా జాతకుడికి ఉద్యోగం వస్తూ ఉంటుంది. అది ఏ ప్రయత్నం లేకుండా ఇంట్లో ఉంటే దశమ భావం నిద్రపోతూ, చతుర్థం యాక్టివేట్ అవుతే దశమం నిద్రపోతూ ఉంటుంది. దానివల్ల జాతకుడికి వచ్చిన అవకాశాలు కూడా రావు, ఇంటర్వ్యూలో కూడా విజయం సాధించకూడదు. అది ఒక విధంగా ఏంటంటే మనం ఏ భావాన్ని యాక్టివేట్ చేస్తే ఆ భావ ఫలితాలు మనకు తొందరగా వస్తాయి. కాబట్టి మన ఉద్యోగం కోసం ప్రయత్నం చేయడం, సో ఏమి అక్కర్లేదు. పొద్దున్నే 10 గంటలకి ఇంట్లో బయలుదేరి అతను సర్టిఫికేట్లు తీసుకొని ఏదో అలాగా ఓ ఫ్రెండ్ దగ్గరకో ఇంకోటి దగ్గరికి వెళ్ళి ఏదో ఉద్యోగాలు ఉన్నాయా, ఎక్కడ ఉన్నాయి, ఏంటి అవకాశం, అలాంటి ప్రయత్నం చేయడం వల్ల ఏదో ఒక ఉద్యోగం అనేది కంపల్సరీగా వస్తుంది తప్ప ప్రయత్నం లేనిదే ఏది కూడా జరగదు. ఆ భావాన్ని యాక్టివేట్ చేస్తే ఖచ్చితంగా జాతకుడికి ఉద్యోగం రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది మనకి సూర్య భగవానుడు చెప్పే పాఠం అన్నమాట. సూర్యుడు తనకి ఎంత ఉన్నా ఏవైనా ఎంత కొంపలు మునిగిపోయినా తను డ్యూటీకి ఎక్కుతాడు, అలాగే తను ప్రయత్నం చేసుకుంటాడు. సాయంకాలం మళ్ళీ అస్తమించడం జరుగుతూ ఉంటుంది, మళ్ళీ ఉదయం వస్తూ ఉంటాడు. అలాగే సూర్య భగవానుడితో మీరు సూర్యుడి కన్నా ముందు వేకువగా లెగిస్తే ఖచ్చితంగా సూర్యుడిచ్చినటువంటి, సూర్యుడితో పాటు వచ్చినటువంటి కిరణాలు కంపల్సరీగా జాతకుడిని అభివృద్ధి వైపు ప్రయాణించే విధంగా చేస్తాయి. కాబట్టి ఏదైనా ప్రయత్నంతో ఏదన్నా సాధించవచ్చు. ప్రయత్నం లేకుండా ఎంత గొప్ప జాతకమైనా ఎందుకు కూడా ఉపయోగపడే అవకాశం ఉండదు. స్వస్తి.